నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి కోసం తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఏలినాటి శని మేషరాశి వాళ్ళకి 17/4/2025 నుంచి అలాగే 29/5/2032 వరకు కూడా మనకి ఏలినాటి శని తాలూకా ప్రభావం ఉంటుందని మనకందరికీ తెలిసింది. ఎందుకంటే మనల్ని ఈరోజు మరీ ముఖ్యంగా ఈ చిన్న వీడియో మన జీవితానికి ఎంతో ధైర్యాన్ని ఇస్తుందని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. ఎందుకంటే మన సామాజిక మాధ్యమాల్లో చూసాము మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని, దీనివల్ల ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు పడిపోతారు. ఇటు పిల్లల మ్యారేజ్ విషయాలు, ఉద్యోగాలు, అనారోగ్యాలు విపరీతంగా వచ్చేస్తాయని చెప్పి రోజుకి కొన్ని వందల వీడియోలు మనం చూస్తున్నాము. ఏంటి వాళ్ళందరూ కూడా చాలా భయభ్రాంతులు పడిపోతున్నారు. నేను ప్రతి ఒక్కరికి నేను మరీ మరీ చెప్తున్నాను, శని భగవానుడు అని మనం అంటున్నాము. ఏ భగవంతుడైనా సరే తన బిడ్డలు కష్టాలైపోవాలి, లేదంటే వాళ్ళు పాడైపోవాలి, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోవాలని చెప్పి ఏ భగవంతుడు కూడా అనుకోడండి. పిల్లలు వాళ్ళు తన పిల్లలు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలుగా ఉండాలని ఏ భగవంతుడైనా సరే కోరుకుంటారు. మరి మనం న్యాయంగా, ధర్మంగా మన పని మనం చేసుకుంటూ ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క ఆరాధనతోటి, భగవంతుని నామస్మరణ చేసుకుంటూ, ఇంట్లో దీప, ధూప నైవేద్యాలన్నీ చేసుకుంటూ, ఇటు మనం ఎప్పుడు ఇంట్లోంచి బయటకెళ్ళినా సరే ఆ భగవంతుని ఒక్కసారి నామస్మరణ చేసుకుంటూ మనం ఏదైతే పనులు రెగ్యులర్‌గా మనం ఏ పనులైతే చేసుకుంటున్నామో మన పనులన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఎప్పటిలాగే మన జీవితం ఎప్పుడు కూడా సాఫీగానే వెళ్ళిపోతా ఉంటుంటది. అలాగే దీనికి తోడుగా ఎవరికైతే ఇబ్బందులు కలిగే అవకాశాలున్నాయి అంటే మాత్రం అవి కూడా పెద్ద ఇబ్బందులేమి కాదండి. అది కూడా మీకు చాలా క్లారిటీగా చెప్తాను ఈ వీడియోలో. ఎవరైతే తల్లిదండ్రులను పట్టించుకోకుండా దూషిస్తూ, కొడుతూ, తిడుతూ ఉంటారో, ఎవరైతే భార్య, పిల్లల్ని లేదంటే ఇతరులను గాని అకారచేతనంగా ఎవరైతే దూషిస్తూ, కొట్టడం, తిట్టడం చేస్తుంటారో, ఏ పని చేయకుండా తన జీవితాన్ని వృధా చేసుకుంటూ ఉంటుంటారో, తనకున్నటువంటి భగవంతుడిచ్చినటువంటి అమూల్యమైనటువంటి సమయాన్ని వృధా చేసుకుంటూ, తన జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉంటారో, అలాంటి వారి మీద శని భగవానుడి తాలూకా ప్రభావం ఉంటుంది అంటారు. అలాగని వాళ్ళేదో నాశనమైపోవాలని, వాళ్ళేదో పాడైపోవాలని కూడా భగవంతుడు కోరుకోడండి. వాళ్ళకి సరైనటువంటి మార్గంలో పెట్టడానికి భగవంతుడు ఇచ్చినటువంటి పనిష్మెంట్ అంటే మన జీవితంలోని మనం ఎలా ఉండాలి? మన తల్లిదండ్రుల్ని మనం ఎలా చూసుకోవాలి? నేను ఎలాంటి తప్పులు చేశాను? ఇలాంటి విషయాలన్నీ కూడా చిన్న పనిష్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత కూడా మనల్ని ఒక దారిలోకి పెట్టడానికి కూడా భగవంతుడు చూస్తాడు. మనకి చివర్లో ఒక మంచి జీవితాన్ని కూడా ప్రసాదిస్తాడు.
అంటే భగవంతుడు మనల్ని ఒక సరైన దారిలో పెట్టడానికే ఆ శని భగవానుడు ప్రయత్నమే తప్ప అప్పటికి కూడా మన జీవితం కూడా పాడైపోవాలనో, మన జీవితం నాశనం అయిపోవాలనో కూడా ఎప్పుడు కూడా శని భగవానుడు చూడడు. అలాగే భగవంతుడి తాలూకా దయ వల్ల కూడా ఎంతో మందికి ఏలినాటి శనిలోని ఇటు వృశ్చిక రాశి వాళ్ళు కావచ్చు, ఇటు కుంభరాశి వాళ్ళు కావచ్చు, ఎన్నో గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించుకున్నారు. గృహాలు కొనుక్కున్నారు. జీవితంలో ఎంతో సుఖ సంతోషంగా ఉంటున్నారు. కొన్ని కోట్ల మందికి లేనిది మన మేషరాశిలోని కొంతమందికి అది మన మీదకి ఎందుకు ఏలినాటి శని ప్రభావం ఉంటుంది అన్న కక్షగట్టు అనేది ఏమీ ఉండదండి. మనం రెగ్యులర్‌గా మన జీవితం అనేది ఎలా జరుగుతుందో ఎప్పుడు కూడా మన జీవితం అనేది చాలా సాఫీగానే ఉంటుంది. కానీ మనం ఎప్పుడైతే చిన్న చిన్న దాన ధర్మాలు చేసుకోవడం న్యాయబద్ధంగా, ఎందుకంటే శని భగవానుడు ఎప్పుడు కూడా ధర్మానికి, న్యాయానికి కూడా భగవంతుడు మనకి ఎప్పుడు కూడా దశ, దిశ నిర్దేశకుడు కాబట్టి మనం న్యాయంగా, ధర్మంగా మన పని మనం చేసుకుంటూ ఇతరులను అకారణంగా దూషించకుండా, అలాగే తల్లిదండ్రులను ప్రేమిస్తూ, భార్య పిల్లలకి వాళ్ళని మనం ప్రేమిస్తూ, వాళ్ళకి కావాల్సినటువంటి పనులన్నీ కూడా మనం చక్కగా చేసుకుంటూ, జీవితంలోని చాలా ఆనందంగా, సంతోషంగా మన పని ఇటు పశుపక్షాదులకి మన సమయానికి, ఎందుకంటే ఈ ఎండాకాలం పాపం పక్షులు అవ్వచ్చు, ఏదైనా సరే కొంచెం మేడ మీద తాగడానికి నీరు పెట్టడం కానీ, లేదంటే కొంచెం దాణా వేయడం కానీ, లేదంటే మనకి శునకాలకి రోడ్డు మీద ఆకలితో ఉన్నటువంటి శునకాలకి మనకి తోచినట్టు సహాయం, కొంచెం బిస్కెట్లు ఇవ్వడమో, లేదంటే చిన్న రొట్టె ఇవ్వడమో, చిన్న అన్నం కలిపి ఇవ్వడమో, ఏదో ఒక చిన్న చిన్న సహాయాలు చేయడం. ఇటు బహు పేదవారికి కొంచెం మనకి తోచినట్టు, ఎందుకంటే మేషరాశి వాళ్ళు మనసు అనేది చాలా వెన్న లాంటిదండి. ఎవరైనా కష్టంలో ఉన్నారు అంటే మాత్రం వాళ్ళు అన్నిటికన్నా ముందు వాళ్ళే ఉంటారు. మరి మీలాంటి వారి మీద, ఈ మేషరాశి వాళ్ళ మీద ఈ ఏలినాటి శని ప్రభావం ఉంటుంది అని మీరు అనుకోవడం మాత్రం భ్రమ. ఎందుకంటే మీ మనసు చాలా మంచిది. మీరు ఎప్పుడు కూడా ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, బాధల్లో ఉన్నారో వాళ్ళకి మీకు తోచిన సహాయం మీరు చేస్తుంటారు. వీటితో పాటుగా ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మీ పని మీద మీరు శ్రద్ధ పెట్టుకుంటూ రెగ్యులర్‌గా మన పని ఏదో మనం చేసుకుంటా మిగతాది ఆ భగవంతుడే చూసుకుంటాడు. ఆ భగవంతుని మీరు కష్టపడుతూ ఇటు భగవంతుని ఆధ్యాత్మికంగా పూజించుకుంటూ మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుందండి. అలాగే నక్షత్రాల ప్రకారంగా కూడా మేషరాశి వాళ్ళకి ఈ 2025 మార్చి 25 నుంచి కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఆ విషయాలు కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా ఈ నక్షత్రాల ప్రకారంగా కూడా మనం చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి, అలాగే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి, అలాగే కృత్తికా నక్షత్రం 1వ పాదం వారికి మనం చూసి ఈ మేషరాశి కిందకు వస్తుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని, ఎందుకంటే మీకు ధైర్యాన్ని, మంచిని ఆ భగవంతుడు ప్రసాదించడానికి నా వంతుగా నేను కూడా కృషి చేస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా మీరు మేషరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి నేను కూడా భగవంతుని ప్రార్థిస్తా ఉంటుంటాను. Please subscribe my channel. అలాగే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 ఎడ్యుకేషన్ పరంగా పిల్లల వారి జీవితంలో మనం ఎదగడానికి వాళ్ళు ఎంత కష్టపడుతుంటారండి ఎడ్యుకేషన్ పరంగా. వాళ్ళు మంచి పర్సెంటేజ్ మార్కులతో తెచ్చుకునే అవకాశం ఉంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాలు గాని, ఇటు ప్రైవేట్ రంగాల కోసం గాని, ఇటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడం, ఇవన్నీ కూడా ఎవరైతే కష్టపడి వాళ్ళ పనులు వాళ్ళు సాధిస్తున్నారో వాళ్ళు అనుకున్నటువంటి విజయాలు కూడా సాధించుకునే అవకాశం అశ్విని నక్షత్రం వాళ్ళకి ఉంది. అలాగే మరి ముఖ్యంగా ఆర్థికంగా కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. వాళ్ళు అనుకునేటువంటి విషయాలు ఏదైతే బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ చేసుకోవడమో, లేదంటే వాళ్ళు అనుకునేటువంటి ధనం చేతికి అందడం గాని, వాళ్ళకున్నటువంటి ఆస్తుల తాలూకు విలువ పెరగడం గాని, ఎందుకంటే వాళ్ళకి స్థిరాస్తులు కలిసి రావడం గాని, వాళ్ళు అనుకునేటువంటి ఏదైతే గోల్ ఏదైతే ఉందో వ్యాపారంలోని అది కూడా సాధించడం, ఇటు ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్స్ రావడం కానీ, జీతాలు పెరగడం గాని, ఆరోగ్యం బావుండడం గాని, ఇలా అందరికీ కూడా సుఖ సంతోషాలుగా ఉండడంతో పాటుగా సమయానికి వివాహ సంబంధాలు కుదిరి వివాహం, శుభకార్యాలు ఇంట్లో జరగడం, ఇలా ఆనందకరమైనటువంటి విషయాలన్నీ కూడా మనకి మార్చి 25 తర్వాత నుంచి ఇటు ఆరోగ్యం బావుండడం గానీ, ఇవన్నీ పనులు కూడా చాలా చక్కగా చకచకమని జరుగుతా ఉంటాయి అశ్విని నక్షత్రం వారికి. అలాగే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి కూడా గత లాస్ట్ ఇయర్ నుంచి మనకు అస్సలు ఏమి బాగోలేదు. కానీ ఈ ఇయర్ మార్చి 25 నుంచి కూడా చాలా ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, ఇటు జాబుల పరంగా, ఇటు ఆరోగ్యం పరంగా, ఇటు మ్యారేజ్, ఇంట్లో శుభకార్యాలు జరగడం, మనం అనుకునే పనులన్నీ కూడా ముందుకు జరగడం, ఇటు మరి ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలకి ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ పెట్టండి. అలాగే మీ అద్భుతంగా ఉండబోతుంది. అలాగే ఈ కృత్తిక నక్షత్రం వాళ్ళకి కూడా ఎవరైతే వ్యాపార రంగంలో ఉన్నారో వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మనకు కొంచెం మేషరాశి వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు ఏవి తీసుకోవాలనుకుంటే ఆర్థిక పరమైనటువంటి విషయాల్లోని కొంచెం మోసపోయే అవకాశాలున్నాయి. ఎందుకంటే మనం అందరిని గుడ్డిగా నమ్మడం, అందరిని కూడా ప్రేమ ఆప్యాయతలుగా మన అందరిని పలకరించడం, అందరూ నా వారే అని అనుకుని మనం నమ్మడం అదొక పెద్ద మైనస్ పాయింట్ మేషరాశి వాళ్ళకి. అది కొంచెం జాగ్రత్తగా మనం ఏదైతే ధనము రూపంలో ఏదైతే ఖర్చు పెడుతుంటామో, ఏదైతే ఇన్వెస్ట్‌మెంట్ చేస్తుంటామో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు కొంచెం నిర్ణయాలు తీసుకున్నట్లయితే మనం మోసపోకుండా ఉండే అవకాశాలైతే ఎక్కువగా ఉంది. అలాగే ఆరోగ్యం మీద కూడా కొంచెం దృష్టి పెట్టండి. ఓవరాల్‌గా మేషరాశి వాళ్ళకి ఇటు అశ్విని నక్షత్రం, ఇటు భరణి నక్షత్రం, ఇటు కృత్తిక ఒకటో పాదం వారికి ఓవరాల్‌గా చాలా అద్భుతంగా ఉంది. 2025 అంతా కూడా మీకు ఈ చిన్న వీడియో మీకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుందని చెప్పి నేను మనసారా కోరుకుంటాను. ఇంకా ఎవరైనా సరే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.